Hi viewers, నిన్న ఒక వీడియో పెట్టున్నాను. బట్ అది వచ్చేసి ఏంటంటే మహేష్ బాబుని సుమా ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆ వీడియో క్లిప్ పెట్ట తెలిసిందే కదా, కాపీ రేట్లన్నీ ఇవ్వటా పడుతూ ఉంటాయి, పడిందా వీడియో క్లిప్ పక్కన పెడదాం. బట్ అందులో ఆయన తీసుకున్నటువంటి ఆ లైన్ ఏదైతే ఉందో సామాజిక బాధ్యత మన maheshbabu చెప్పింది. అయితే ఇప్పుడు దానిని నెటిజన్లు ఏకి పారేస్తున్నారు. సుమేమో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుంది ఓకే, మీరేమో అసలు ఏం జరిగిందంటే చెప్పారు ఓకే, మధ్యలో సుమ ఏంటి, మేమేదో మీరు చేసేది చూసి తెగ బీడీలు కాల్ చేసినట్టు ఫీల్ అయిపోయి మీ మొహాల మంట తాకండ్రా బీడీ కాదంట అని చెప్పేది. అంటే ఆమె చెప్తే మేము చేయాలి, మీరు అక్కడ చేస్తే మేము చెయ్యాలి, అలా మేము ఉన్నామా? మరి గతంలో మీరు థమ్సప్ తాగినట్టు చేపించారు, సో థమ్సప్ తాగుతూనే ఉండాలి మేము. అండ్ పాన్ మసాలా తిన్నట్టు చూస్తున్నట్టు పాన్ మసాలా తింటూనే ఉండాలి మేము. ఇప్పుడు ఇది వచ్చేసి బీడీ కాదు ఆయుర్వేదిక్ బీడీ అన్నారు. అంటే ఇప్పుడు ఆయుర్వేదిక్ బీడీ ఎక్కడ దొరుకుతుంది మేము ఎత్తుక్కోవాలా? థమ్సప్ దాని గురించి మీరు చెడుగా ఏం చెప్పలా, అంటే మంచి, సో మేము తాగుతూనే ఉండాలి డైలీ, ఆరోగ్యం కూడా చేసుకోవాలి. పాన్ మసాలా దాని గురించి అసలు మీరు ఎక్కడ నెగిటివ్గా మాట్లాడాల, అంటే అది మంచి, సో మేము చేయాలా? ఏంటి మహేష్ గారు ఇది? మీరు కొంతమంది పిల్లలకి ఒక ట్రస్ట్ ద్వారా గుండె ఆపరేషన్ చేపిస్తున్నారు, సో మంచి మనిషి మీరు. మళ్ళీ మీ దగ్గర ఉన్న డబ్బు అంతా దాన్ని ఖర్చు పెడతారని మేము అనుకోము, ఉన్న డబ్బులో కొంత ఖర్చు పెడతారు, అది మిగతా వాళ్ళు చేయట్లో మీరు చేస్తున్న సంతోషం. మీకు ఫండ్స్ రావచ్చు, రిమైనింగ్ మీ దగ్గర ఉన్న చారిటీ యాక్టివిటీస్ కోసం కేటాయించిన డబ్బు కోసం అవన్నీ చేస్తున్నారు, ఓకే కరెక్ట్గా కాదంట్లా. కానీ మీరు చేసే పనులు కూడా బాగుండాలి సార్, మీరు చేసే యాడ్స్ కూడా బాగుండాలి సార్. ఇప్పుడు gunturkaaram సినిమాలో అంతా అయిపోయి ఇప్పుడు ప్రమోషన్ కోసం ఏదో మీరు ఇంటర్వ్యూ చేస్తే అందులో మీరు చెప్తే తెలిసింది జనాలకి, అరే అది బీడీ కాదంటరా బాబు, ఆ బీడీ అసలు ఆయనకి పడదంట, తలనొప్పి వచ్చేసిందట, అందుకని అప్పటికప్పుడు త్రివిక్రమ్ గారిని అడిగితే ఆయన లవంగాలు అవన్నీ కూడా చేర్చి ఒక ఆయుర్వేదిక్ బీడీలాగా తయారు చేస్తే దాన్ని వాడారు. సీన్ అయిపోయాక మళ్ళీ దాన్ని ఆర్పేసి మళ్ళీ మూట కట్టి పెట్టేవాళ్ళు, మళ్ళీ దాన్ని వాడేవాళ్ళట. సో పొగ తాగటం తప్పు, నేను ఎంకరేజ్ చేయనని చెప్పేస్తున్నాడు ఆయన అని మనం చెప్పామనుకోండి, ఫస్ట్ వాళ్ళు ఏమంటారండి, ఇది పొగ తాగటం మంచిది కాదు, నేను తాగలేదు, అది ఆయుర్వేదిక్ బీడీ అని చెప్పి ఇది ఓకేరా, కానీ థమ్స్అప్ మంచిది కాదు నేను చెప్పాడా, కానీ థమ్స్అప్ మంచిది కాదు. పాన్ మసాలా మంచిది కాదు నేను చెప్పాడా, కానీ అది మంచిది కాదు. అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, అయినా సరే రెండు మంచివే అన్నట్టు యాడ్లు చేసి పెట్టాడు. అవి చూసి జనాలతో అటు పాన్ మసాలా తింటూ ఇటు థమ్స్అప్లు తాగుతూ ఒళ్ళు గుల్ల చేసుకుంటూ ఉన్నారు. మరి అక్కడ రెస్పాన్సిబిలిటీ లేదా ఆయనకి, మరి చెప్పడా?
మరి ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు. ఇతనేమో మంచి చేయబోయాడు, అయ్యా నేను gunturkaaram సినిమాలో బీడి తాగలేదే బాబు, మీరు తాకండి అయ్యా అని. ఓకే సార్, మరి Pan Masala యాడ్ ఏంటి సార్, మరి థమ్స్అప్ యాడ్ ఏంటి సార్, అవి మంచివేనా, అది కూడా చెప్పండి సార్ అంటూ ఉన్నా. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? నేను ఎప్పటి నుంచో నెత్తినోరు ముత్తుకునేది అదే, అసలు దిక్కుమాల యాడ్స్ జోలికి పోవద్దు, సినిమాలో కూడా పనికి మాలిన సీన్స్ పెట్టొద్దు, నేను కోరుకునేది అదే. అండ్ ఏ స్టార్ హీరో అయినా సరే అర్థం చేసుకోవాల్సింది కూడా అదే.